Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమంటే ఇదేరా ఐదో భాగాన్ని వినేద్దాం. అభి మంచివాడిలాగానే ఉన్నాడు, నేనే అనవసరంగా ఇబ్బంది పెడుతున్నానా అనుకుంటుంది సాధ్వి. కానీ కోపం ఎక్కువ. ఇంటికి రాగానే రూమ్ విషయంలో ఎలా చేస్తాడు? కాసేపు బయటికెళ్తే నా మీద ఎంత అరిచాడు. ఎంతైనా పోలీస్ కదా, అంత ఈజీగా నమ్మద్దు సాధ్వి అనుకుని పడుకుంటుంది. నెక్స్ట్ డే మార్నింగ్ అభి జాగింగ్కి వెళ్ళి వచ్చి సాధ్వి కోసం కాఫీ పెట్టి తీసుకుని తన రూమ్కి వెళ్తాడు. అప్పటికే మేడం గారు ఇంకా లేవరు. అలా ప్రశాంతంగా నిద్రపోతున్న సాధ్విని చూస్తూ డోర్ దగ్గరే ఉండిపోయాడు. ఇంతలో ఉలిక్కిపడి లేచింది సాధ్వి. అభి సాధ్వి దగ్గరికి వెళ్ళి ఏమైంది సాధ్వి అని అడుగుతాడు. లేవగానే పక్కనే ఉన్న అభిని చూసి ఏం లేదు, ఏదో పీడకల వచ్చింది అభి అని చెప్తుంది. కానీ తన కంగారు చూస్తే అబద్ధం చెప్తుందనిపిస్తుంది అభికి. అనుమానంగా చూస్తున్న అభిని చూసి మళ్ళీ ఏం చేశాను, పొద్దున్నే ఎలా వచ్చావు అంటుంది సాధ్వి. నా గెస్ట్కి కాఫీ ఇవ్వాలి కదా అందుకే అంటూ కాఫీ కప్ ఇచ్చి బయటకు వెళ్తున్న అభిని పిలుస్తుంది సాధ్వి. ఏంటి సాధ్వి అంటాడు. మీ ఇంట్లో వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు? అదే అభి, మీ మామ్ డాడ్ మొన్నటి నుండి చూస్తున్నాను, ఎవరూ లేరు, ఎప్పుడొస్తారు? ఏదైనా ఫంక్షన్కి ఊరికెళ్ళారా? లేదా వాళ్ళు ఊర్లో ఉంటే మీరు ఇక్కడ జాబ్ చేస్తూ ఒకరే ఉంటున్నారా? అన్ని ప్రశ్నలు ఒకేసారి అడిగేస్తుంది సాధ్వి. సాధ్వి మాటలకి అభి ఏం మాట్లాడకుండా కిందికి వెళ్ళిపోతాడు. అభి వెనకే సాధ్వి కూడా వెళ్తుంది. చెప్పు అభి, అలా సైలెంట్గా ఉంటావేంటి అంటుంది సాధ్వి కాఫీ సిప్ చేసి కిచెన్ ఫ్లోర్ పైన కూర్చుంటూ. అభి ఒక నవ్వు నవ్వి నాకెవరూ లేరు సాధ్వి అంటాడు. సాధ్వికి అర్థమవ్వక ఏంటి అంటుంది. అవును సాధ్వి, నాకు ఎవరూ లేరు, నేను అనాథని, చిన్నప్పటి నుండి ఆర్ఫనేజ్లోనే పెరిగాను, అందుకే ఇంట్లో ఎవరూ లేరు. గెస్ట్కి మార్నింగ్ లేవగానే కాఫీ ఇవ్వాలని కూడా నువ్వు చెప్పే వరకు నాకు తెలీదు, నాకెవరూ చెప్పలేదు అంటాడు అదే స్మైల్తో. సాధ్వి మనసుకి ఒక్కసారిగా చాలా బాధగా అనిపిస్తుంది. I'm sorry అభి అంటుంది చిన్నగా. సారీ ఎందుకు సాధ్వి అంటే నీ గురించి తెలియక ఏదో అడిగి నేను ఇబ్బంది పెట్టేస్తాను అందుకు. అందులో నువ్వు బాధ పెట్టింది నేను బాధపడింది ఏం లేదు సాధ్వి, నాకెవరూ లేరు అని నేను ఎప్పుడూ బాధపడలేదు అంటాడు అభి ఉప్మా చేస్తూ. ఎవరూ లేరని బాధపడకపోతే నీ రూమ్లో ఆ పెయింటింగు, తల్లి తండ్రి బిడ్డని ఎత్తుకుని అపురూపంగా ముద్దాడుతున్న పెయింటింగ్ అది ఎందుకుంది అభి అని అడుగుతుంది సాధ్వి. అభికి ఏం చెప్పాలో అర్థం అవ్వదు. అభి కంట్లో సన్నటి కన్నీటి పొర. అభిని చూస్తున్న సాధ్వి అభి ముందు నిల్చొని, ఇప్పటి వరకు నీకు ఎవరూ లేకపోవచ్చు, కానీ ఇప్పటి నుండి నీకు ఒక ఫ్రెండ్ని నేనున్నాను అభి అంటుంది. అభి చిన్నగా నవ్వి సరే వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అంటాడు. ఫ్రెండ్స్ అని చెప్పు, అప్పుడే వెళ్తా, లేదంటే వెళ్ళను అంటూ అక్కడే కింద కూర్చుంటుంది. సరే కింద నుండి లేగు ముందు అంటాడు. నువ్వు ఫ్రెండ్స్ అను ఫస్ట్ అంటుంది. అలాగే ఫ్రెండ్స్, హ్యాపీనా ఇప్పుడు? ఇప్పుడైనా లేగు అంటాడు అభి. సాధ్వి లేచి అంటూ తలూపి అభి బుగ్గలు రెండు గట్టిగా లాగి నవ్వుతూ పైకెళ్ళిపోతుంది.
ఈ అమ్మాయి ఎప్పుడు ఎలా ఉంటుందో తనకే తెలియాలి. నిన్ననేమో డాలర్ని కూడా నాతో మాట్లాడొద్దని చెప్పింది, ఈరోజేమో ఫ్రెండ్స్ అంటేనే లేస్తానని గోల చేసింది అనుకుని నవ్వుకుంటూ తను కూడా పైకెళ్ళి ఫ్రెష్ అయ్యి కిందికి వచ్చేసరికి అభి డాలర్కి ఫుడ్ పెట్టి అభి కోసం వెయిట్ చేస్తూ కూర్చుంటుంది. అభి వచ్చాక ఇద్దరు బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉంటారు. సాధ్వి, నేను ఈరోజు సూపర్ మార్కెట్కి వెళ్తున్నాను, నీకేమైనా కావాలంటే చెప్పు తీసుకొస్తాను అంటాడు. నేను కూడా వస్తాను అభి అంటుంది సాధ్వి. అభి ఒక సీరియస్ లుక్ ఇస్తాడు సాధ్విని చూసి. సర్లే రాను అని సాధ్వి తనకి కావాల్సినవన్నీ చెప్తుంది. ఇవన్నీ గుర్తుంచుకోవడం కష్టం అనుకుని ఒక పేపర్ పైన రాసుకుంటాడు అభి. అభి వెళ్తూ వెనక్కి తిరుగుతాడు. నువ్వేం చెప్పకు, నేను బయటికి వెళ్ళొద్దు, వెళ్తే డాలర్ కరుస్తుంది, బోర్ కొడితే చదువుకో అంతేనా అంటుంది సాధ్వి. అంటాడు అభి. అలాగే జైలర్ గారు మీరు వెళ్ళండి అంటూ నవ్వుతుంది సాధ్వి. సాధ్వి మాటలకి నవ్వుకుంటూ వెళ్ళిపోతాడు అభి. సార్, ఆ అమ్మాయి అసలు బయటికే రావట్లేదు సార్, కొత్త వాళ్ళెవరిని ఇంట్లోకి వెళ్ళడం లేదు అంట ఆ ఎస్ఐ ఆదిత్య. ఎక్కడికో వెళ్దాం అనుకుని వెళ్లకుండా తిరిగి ఇంటికి వెళ్ళిపోయారంట సార్ అంటూ చెప్తాడు రామ్మూర్తి భాటియాకి. కాపాడుకొని రామ్మూర్తి ఎన్ని రోజులు అలా కాపాడుకుంటాడు చెల్లిని, ఏదో ఒకరోజు బయటకు వస్తుంది, మనకి దొరుకుతుంది అంటాడు భాటియా. అభి వెళ్ళగానే సాధ్వి డోర్ క్లోజ్ చేసి డాలర్ని తీసుకుని పైకి వెళ్తుంది. ఏదో బుక్ చదువుతూ కూర్చుంటుంది. కాసేపటికి బయటకొచ్చి ఏదో ఆలోచిస్తూ అభి రూమ్ వైపు అడుగులు వేస్తుంది. అభి రూమ్లోకి వెళ్ళి అక్కడున్న బుక్స్ చూస్తూ, ఏంటో ఈ మనిషి ఒక్కడు కూడా మంచి బుక్ లేదు, రూమ్ లాగానే ఉన్నాయి బుక్స్ కూడా అనుకుంటుంది మనసులో. బుక్స్ మధ్యలో ఒక ఫోటో ఉంటుంది. ఆ ఫోటోలో ఉన్నది ఎవరో సాధ్వికి తెలియదు, కానీ తనెవరో అభి గారికి కావాల్సిన వారిలో ఉన్నారు అనుకుని మళ్ళీ అక్కడే పెట్టేసి అభి రూమ్లో ఉన్న పెయింటింగ్ చూసి అభితో తన పరిచయం, అభి అతని గురించి చెప్పేటప్పుడు అతని కళ్ళల్లో కనిపించిన బాధ గుర్తుకొచ్చి, ఈ అభి ఎందుకు ఇలా ఒంటరిగా ఉండాలి, ఆదిత్య అన్నయ్యని ఒప్పించినట్టు ఈ అభిని కూడా పెళ్లి చేసుకోమని ఒప్పించాలి, నేను ఇక్కడ నుండి వెళ్ళేసరికి అభికి ఒక మంచి అమ్మాయిని చూసి పెట్టాలి అనుకుంటుంది. ఇంతలో అభి కార్ సౌండ్ వినిపించి, వామ్మో అభి వచ్చినట్టున్నాడు, ఇక్కడ చూస్తే నా పని అంతే అనుకుని కంగారుగా అభి రూమ్ డోర్ క్లోజ్ చేయకుండా కిందికెళ్ళి డోర్ తీస్తుంది. ఏంటి సాధ్వి, డోర్ బెల్ కొట్టకుండానే డోర్ ఓపెన్ చేశావు అంటాడు అభి లోపలికెళ్తూ. సాధ్వి, అది మీ కార్ సౌండ్ విని డోర్ తీశాను అంటుంది. సరే అని అభి పైకెళ్తాడు. అభి డోర్ ఓపెన్ చేసి ఉండడం చూసి వెనకే ఉన్న సాధ్విని చూస్తాడు. నేను డోర్ తీయలేదు అభి, అయినా నేనెందుకు నీ రూమ్లోకి వెళ్తాను, నాకేం పని లేదు అనుకున్నావా అంటుంది. ఇప్పుడు నేనేమన్నా విన్నానా నిన్ను అంటాడు అభి కూల్గా. మరి పోలీసోడు దొంగోడిని చూస్తున్నట్టు చూస్తున్నావు అంటుంది సాధ్వి. హో అదా, నేను మార్నింగ్ డోర్ క్లోజ్ చేయకుండా వెళ్ళానా ఏంటి అని అడుగుదామని నిన్ను చూశాను అంటాడు. ఓ అనవసరంగా నేనే ఇంత వాగేశానా అనుకుంటుంది సాధ్వి. అభి ఫ్రెష్ అయి కిందికొచ్చి లంచ్ ప్రిపేర్ చేస్తూ ఉంటాడు. ఇంతలో సాధ్వి అక్కడికొచ్చి, అభి నీ దగ్గర మంచి బుక్స్ ఏం లేవా అంటుంది.
మంచి బుక్స్ అంటే అంటాడు అభి. అదే అభి, ఏదైనా లవ్ స్టోరీ బుక్స్ అంటుంది సాధ్వి. నేను అలాంటి బుక్స్ చదవను సాధ్వి అంటాడు అభి. మరి ఏం చదువుతారు? దొంగ పోలీస్ కథలు చదువుతారా అంటుంది నవ్వుతూ. అభి కూడా నవ్వుతాడు. సాధ్వికి వెక్కిళ్ళు వస్తున్నాయి. అభి వాటర్ ఇస్తుంటే నన్ను మా వాళ్ళు తలుచుకుంటున్నట్టున్నారు అంటుంది వాటర్ తాగుతూనే. అభి నవ్వుతూ మరి నాకు వెక్కిళ్ళు వస్తే అంటాడు. నీకు కాబోయే భార్య నీ గురించి ఊహించుకుంటుందేమో అంటుంది అభిని చూసి. కానీ అభి సాధ్విని సీరియస్గా చూస్తాడు. సాధ్వి ఒక వెర్రి నవ్వు నవ్వి మీరు అరెస్ట్ చేసిన వాళ్ళు కూడా తలుచుకుంటారు కదా అంటుంది. తిందామా అంటాడు అభి కొంచెం సీరియస్గానే. అలా వారు లంచ్ కూడా మధ్యాహ్నం ఎండలాగా వేడిగా గడిచింది. అభి తినేసి హాల్లో కూర్చుని మళ్ళీ వర్క్ చేసుకుంటూ ఉంటాడు. మా అన్నయ్యకి ఈ అభికి ఎప్పుడూ వర్క్ వర్క్ అనుకుని వెళ్ళి పడుకుంటుంది. సాయంత్రం అవుతుండగా కిందికొచ్చి అభి దగ్గర సోఫాలో కూర్చుని ఏం చేస్తున్నావా అభి అంటుంది సాధ్వి. వర్క్ చేస్తున్నాను అంటాడు. ఏమైనా కావాలా అని అడుగుతుంది. నాకేం వద్దు, నీకేం కావాలో చెప్పు అంటాడు అభి. నాకా? నాకు ఏం వద్దు అంటుంది. మరి నాకు ఐస్ ఎందుకు పెడుతున్నావు, పర్లేదు చెప్పు ఏం కావాలో అంటాడు. ఒకసారి మా ఇంటికి వెళ్ళిరానా అని అడుగుతుంది. ఇంకా అంటాడు అభి. ఇంకా ఏంటి ఇంకా, నాకు మా డాడీని చూడాలని ఉంది అంటుంది కళ్ళ నుండి జారుతున్న నీటిని తుడుచుకుంటూ. హేయ్, నేను నిన్ను ఈరోజు ఏం అనలేదు కదా, మరి ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతాడు. డాలర్ కూడా సాధ్వి పక్కనే కూర్చుంటుంది. సాధ్వి ఏడుస్తూ నేను మా ఇంటికి వెళ్తాను అభి అంటుంది. ఇక్కడ ఏమైనా ఇబ్బందిగా ఉందా అని అడుగుతాడు అభి. ఎప్పుడు ఇంట్లో అందరి మధ్య ఉండే నేను ఇక్కడ ఒక్కదాన్నే ఉంటున్నాను. 3 రోజుల నుండి మిమ్మల్ని తప్పితే ఇంకో మనిషిని చూడలేదు. మీ జైల్లో అయినా వారానికి ఒకరోజు విజిటింగ్ అవర్స్ ఉంటాయి, కానీ నేను ఇక్కడ ఇంట్లో ఉన్న ఎవరు రావట్లేదు అంటుంది. అభి ఏం ఆన్సర్ చేయకపోయేసరికి సాధ్వి టెర్రస్ పైకి వెళ్తుంది. నైట్ అభి సాధ్వి కోసం పైకి వెళ్తాడు. సాధ్వి ఏడవట్లేదు కానీ డల్లుగా కూర్చుని ఏటో చూస్తూ ఉంది. అభి వెళ్ళి సాధ్వి అని పిలుస్తాడు. అలా ఎన్నిసార్లు పిలిచినా సాధ్వి పలకదు. అభి సాధ్వి భుజంపై చెయ్యేసి సాధ్వి అంటాడు. సాధ్వి ఉలిక్కిపడి హా అంటుంది. ఏమైంది అంటాడు. ఏం లేదు అంటుంది సాధ్వి. మరెందుకు అలా ఉలిక్కిపడ్డావు అని అడుగుతాడు. సాధ్వి మనసులో నేను ఆలోచించేది ఎవరికీ చెప్పలేను అభి, మీ ఇంట్లో ఉంది ఒక పోలీస్కి చెల్లి కాదు, ఒక మనిషిని చంపిన హంతకురాలు అని చెప్పినా అని అనుకుంటుంది. సాధ్వి అని మళ్ళీ పిలుస్తాడు అభి. అంటుంది సాధ్వి. అభి కూడా సాధ్వి పక్కన కూర్చుని బాధపడకు సాధ్వి, నిన్ను మీ ఇంటికి పంపించేస్తా అంటాడు. నిజంగానా, ఎప్పుడు అని అడుగుతుంది.
నేను నిన్ను పంపించాలంటే నువ్వు నాకు ఒక నిజం చెప్పాలి అంటాడు. ఏంటి అన్నట్టు చూస్తుంది సాధ్వి. అసలు ఏం జరిగింది సాధ్వి అంటాడు అభి సూటిగా. ఏం లేదు అభి, నాకు మా డాడ్ గుర్తొచ్చారు అంటుంది. అది కాదు సాధ్వి అని ఏదో అడిగేలోపే అభికి కాల్ వస్తుంది. మాట్లాడడానికి పక్కకెళ్ళి మాట్లాడి మళ్ళీ సాధ్వి దగ్గరకు వస్తాడు. సాధ్వి, నీకు నేను ఒక విషయం చెప్తాను అంటాడు. సాధ్వి అభి ఏం చెప్తాడా అని టెన్షన్తో అభినే చూస్తూ ఉంటుంది. డాలర్ ఎవరినో చూసి అరుస్తుంది. ఎవరా అని సాధ్వి వెనక్కి తిరిగి చూస్తుంది. వెంటనే అభిని చూసి నవ్వుకుంటూ వెళ్ళి వదినా అని హగ్ చేసుకుని ఏడుస్తుంది. అంటే వచ్చింది అక్షర అన్నమాట. సాధ్వి ఎందుకు ఏడుస్తున్నావు అంటుంది అక్షర. హే రాక్షసి, ఎందుకే అలా ఏడుస్తున్నావు అనే మాటలు వినిపించి పక్కకు చూస్తుంది. చందు, పృథ్వీ, అజయ్, విజయ్, ఆదిత్య ఉంటారు. అందరినీ చూసి ఆదిత్యాన్ని పట్టుకుని ఇంకా ఏడుస్తుంది. అందరూ సాధ్వి చుట్టూ చేరి సాధ్వితో మాట్లాడుతూ ఉంటారు. అందరినీ అలా చూస్తున్న అభి ఇంతమంది ఉండి కూడా ఎవరికీ చెప్పుకోలేదు తన బాధ, పాపం పిచ్చిపిల్ల అనుకుంటాడు. అక్కడే ఉన్నారేంటన్నయ్య, ఇక్కడికి రండి అంటుంది అక్షర. అభి కూడా వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. కాసేపటికి అక్షర ఇంకా కిందికి వెళ్దాం సాధ్వికి ఆకలి అవుతుంది అంటుంది. అందరూ కిందికెళ్ళి అక్షర తెచ్చిన ఫుడ్ తింటారు. తర్వాత అక్షర సాధ్వి ఇద్దరు సాధ్వి రూమ్కి వెళ్తారు. ఇక్కడ ఉండడం ఇబ్బందిగా ఉందా సాధ్వి అంటుంది అక్షర. లేదు వదిన, జైల్లో ఉండడం కంటే ఇక్కడ ఉండడం ఏమి ఇబ్బందిగా లేదు అంటుంది. అక్షర సాధ్విని హగ్ చేసుకుని మీ అన్నయ్యకి చెప్పేద్దాం సాధ్వి, ఇంకా ఎన్ని రోజులు ఇలా అంటుంది. వద్దు వద్దు, నువ్వు అంత పని చేయకు, నిజం తెలిస్తే అందరూ నిన్ను తప్పు చేసిన దానిలా చూస్తారు, అన్నయ్య నీతో ఇప్పుడున్నంత ప్రేమగా ఉండడు అంటుంది. నా కోసం ఎన్ని రోజులు ఇబ్బంది పడతావు సాధ్వి అంటుంది అక్షర. అలా అంటావేంటి వదినా, నాకు మీ సంతోషమే ముఖ్యం అంటుంది. సాధ్వి నుదుటిపైన ముద్దు పెడుతూ ఎంత మంచి ఆడపడుచు దొరికింది నాకు అంటూ ఏడుస్తుంది. వదినా, నువ్వు ఇలా ఏడిస్తే నేను ప్రశాంతంగా ఉండలేను, నువ్వు ఏమీ ఆలోచించుకు, నాకేం కాదు అంటుంది సాధ్వి అక్షర కళ్ళు తుడుస్తూ. వీరి మాటలు ఒకరు బయటే ఉండి వింటున్నారు. సాధ్వి అక్షర నవ్వుతూ కిందికెళ్ళి కూర్చొని అందరితో మాట్లాడతారు. వీళ్ళ వెనకే చందు, అజయ్ కిందికి వస్తారు. అది చూసిన సాధ్వికి గుండె ఆగినంత పని అవుతుంది. కాసేపటికి కరెంటు పోతుంది. ఇక్కడ చాలా వేడిగా ఉంది, పైకెళ్ళి కూర్చుందాం అంటుంది అక్షర. సరే అని అందరూ పైకెళ్తూ అభి అన్నయ్య కొంచెం వాటరు ఇంకా అక్కడ పెట్టిన బాక్సు తీసుకొని రండి అని చెప్తుంది. అభి సాధ్విని పిలిచి ఈ బాక్స్ పట్టుకో సాధ్వి, నేను వాటర్ తీసుకొస్తా అంటాడు. అప్పటికే అందరూ పైకెళ్తారు. అభి సాధ్వి పైకెళ్ళేసరికి అక్కడ అందరూ సాధ్వి వెళ్ళగానే హ్యాపీ బర్త్డే సాధ్వి అని అరుస్తారు. సాధ్వి సంతోషంగా అభి వైపే చూస్తుంది. అభి సాధ్విని చూసి ఫ్రెండ్ బర్త్డే చేయకూడదా మరి అని నవ్వుతాడు. సాధ్వి నవ్వుతూ ఉంది. బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటారు అందరూ. ఆదిత్య సాధ్వికి మొబైల్ గిఫ్ట్ ఇస్తాడు.
చందు, పృథ్వీ, అజయ్, విజయ్ కూడా వాళ్ళు తెచ్చిన గిఫ్ట్లు ఇస్తారు. సాధ్వి అక్షర దగ్గరికి వెళ్ళి, వదినా మరి నువ్వేం గిఫ్ట్ ఇవ్వవా అంటుంది. అప్పుడే అక్షర సాధ్వి చేయి తీసుకుని తన కడుపు పైన పెట్టుకుంటుంది. సాధ్వి వదినా అని అరుస్తూ హ్యాపీగా ఎగురుతుంది. కంగ్రాక్స్ వదినా, కంగ్రాక్స్ అన్నయ్య అంటూ అక్షరాని ఆదిత్యాని హగ్ చేసుకుంటుంది. సాధ్విని చూసి అందరూ నవ్వుతారు. చందు అభితో, మేము సాధ్విని చాలా మిస్ అవుతున్నాం అభి గారు అంటాడు. తను కూడా మిమ్మల్ని చాలా మిస్ అవుతుంది చందు, పైకి చెప్పట్లేదు కానీ తనకి మీరు తప్ప వేరే ఆలోచన లేదు. ఏది చేసినా మా డాడు, మా అన్నయ్యలు, మా వదిన అని చెప్తూనే ఉంటుంది అంటాడు. పృథ్వీ అభిని హగ్ చేసుకుని, thanks అభి గారు, మీరు మాకు చాలా హెల్ప్ చేస్తున్నారు, కానీ త్వరగా ఆ ప్రాబ్లం ఏదో సాల్వ్ చేసి మా చెల్లిని మా ఇంటికి పంపించేయండి అంటాడు. అభి చిన్నగా స్మైల్ ఇచ్చి అదే పనిలో ఉన్నాను అంటాడు. ఇంతలో అక్షర వచ్చి వెళ్దామా అంటుంది అందరినీ చూసి. సాత్వికి ఒక్కసారిగా ఏడుపు తన్నుకొస్తుంది. వాళ్ళు వెళ్తున్నారంటే కానీ తను ఏడిస్తే అందరూ బాధపడతారని పైకి నవ్వుతూ ఉంటుంది. అందరూ వెళ్ళిపోతారు. అభి నాకు నిద్ర రావడం లేదు, నేను డాలర్ కాసేపు పైన కూర్చొని రావచ్చా అని అడుగుతుంది లోపలికి వస్తూ. ఇక్కడ గార్డెన్లో కూర్చుందామా సాధ్వి అంటాడు అభి. సాధ్వి షాక్ అయి చూస్తుంది. అభి నువ్వైనా బయట కూర్చుందామనేది అంటుంది. అభి నవ్వుతాడు. అలా కూర్చున్న కాసేపటికి సాధ్వి చేతికి ఏదో చల్లగా తగులుతుంది. ఏంటా అని చూసి, నీకు తెలుసా నాకు ఐస్ క్రీమ్ అంటే ఇష్టమని నవ్వుతూ తింటుంది. అభి కూడా పక్కనే కూర్చొని హ్యాపీ బర్త్డే సాధ్వి అంటాడు. Thank you అభి, నాకు అసలు నా బర్త్డే అనే గుర్తులేదు, అయినా మీకు ముందే తెలుసు అన్నయ్య వాళ్ళు వస్తున్నారని అంటుంది. తెలియకపోతే ఎలా, మనం ఫ్రెండ్స్ కదా అంటాడు. సాధ్వి నవ్వుతూ ఐస్ క్రీమ్ తింటుంది. కాసేపు అక్కడే కూర్చుని మాట్లాడి వెళ్ళి పడుకునేస్తారు. అక్షర, ఆదిత్య, చందు, పృథ్వీ, అజయ్, విజయ్ ఎవరూ ఇంట్లో లేకపోయినా ఆ ఇంట్లో సాధ్వి బర్త్డే సెలబ్రేషన్ జరుగుతున్నట్టు ఉండేలా ప్లాన్ చేశారు అందరూ. Thanks అభి, అన్నయ్య వాళ్ళు ఇలా వస్తారని నేను అనుకోలేదు, thank you so much అంటుంది సాధ్వి. It's okay Sadhvi అంటాడు అభి క్యూట్ స్మైల్తో. అభి నాకు మా అన్నయ్య మొబైల్ ఇచ్చాడు అంటూ ఆదిత్య ఇచ్చిన మొబైల్, చందు, పృథ్వీ, అజయ్, విజయ్ ఇచ్చిన గిఫ్ట్లు కూడా తెచ్చి ఓపెన్ చేస్తూ అభితో మాట్లాడుతూ కూర్చుంది. సాధ్విని అలా హ్యాపీగా చూస్తుంటే అభికి కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అందరి మధ్య సాధ్విని చూసిన అభికి సాధ్వి కొత్తగా కనిపిస్తుంది. తననే చూస్తూ తను చెప్పేది వింటూ ఉంటున్నారు. మాట్లాడుతూ మాట్లాడుతూ సాధ్వి నిద్రపోయింది. ఇదేంటి ఇప్పటి వరకు మాట్లాడి ఇప్పుడు సైలెంట్గా ఉంది అని సాధ్విని చూస్తే తను నిద్రపోయి ఉంటుంది. అభి నవ్వుకొని సాధ్విని ఎత్తుకుని తన రూమ్కి తీసుకెళ్తాడు. బెడ్ పైన పడుకోబెట్టి సాధ్విని చూస్తూ ఉంటాడు. కిటికీలో నుండి పడిన వెన్నెలలో ఇంకా అందంగా కనిపిస్తుంది. గాలికి ఎగురుతున్న తన వెంట్రుకల్ని పక్కకి జరిపి తలపై చేయి వేస్తూ తన నుదుటి మీద ముద్దు పెట్టుకోవడానికి వెళ్ళి ఒక నిమిషం తాను ఏం చేస్తున్నాడో గుర్తుకొచ్చి వెంటనే తన రూమ్కి వెళ్ళిపోతాడు.
బెడ్పై కూర్చుని ఇదేంటి, నేను సాధ్విని ముద్దు పెట్టుకోవడం ఏంటి అనుకుంటాడు. ఛ, ఆదిత్యకి నాపై ఎంత నమ్మకం ఉంటే ఇక్కడ ఉంచుతాడు తనని, కానీ నేనేం చేయబోయాను అని తన మనసుతో మాట్లాడుకుంటాడు. కానీ మనసు వింటే కదా. ఎంతసేపు నవ్వుతూ తిరుగుతున్న సాధ్వి గుర్తుకొచ్చి తనని కుదురుగా ఉండనివ్వడం లేదు. మనసులో చాలా సంఘర్షణ జరిగిన తర్వాత నో, తనకి అందరూ ఉన్నారు, నా వల్ల తను వాళ్ళకి దూరం అవ్వకూడదు, ఎంత త్వరగా అయితే అంత త్వరగా తనని పంపించేయాలి అనుకుని పడుకుంటాడు. నెక్స్ట్ డే అభి జాగింగ్ నుండి వచ్చేసరికి సాధ్వి లేచి కాఫీ కలిపి అభికిస్తుంది. అభి షాక్ అయి, ఏంటి సాధ్వి ఇంత త్వరగా లేచావు అని అంటాడు. ఊరికేనే అభి, మెలకు వచ్చేసింది లేచాను. రోజు నువ్వు నా కోసం కాఫీ పెడుతున్నావు కదా, ఈరోజు నేను కాఫీ చేద్దామనుకుని ఇలా వచ్చాను అంటుంది. అభి కాఫీ తాగుతూ పైకి వెళ్ళి, నీకు వంట రాదు అనుకున్నాను సాధ్వి, కానీ కాఫీ చాలా బాగుంది అంటాడు. Thank you అన్నట్టు ఒక స్మైల్ ఇస్తుంది. ఏంటి నాకు వంట రాదు అనుకున్నావా, నీకు నా వంట రుచి చూపించాల్సిందే అనుకుని అభి వచ్చేసరికి బ్రేక్ఫాస్ట్ కూడా రెడీ చేస్తుంది. అభి బ్రేక్ఫాస్ట్ చేస్తూ, నీకు తినడమే వచ్చు అనుకున్నాను, వండడం కూడా వచ్చే అంటాడు. నాకు వంట రాదని నీకెవరైనా చెప్పారా అంటుంది సాధ్వి. రాదు అని ఎవరూ చెప్పలేదు, కానీ వచ్చు అని కూడా నువ్వు చెప్పలేదు కదా అంటాడు అభి. ఇద్దరూ నవ్వుకుంటూ ఉంటారు. అలా రోజులు గడిచిపోతున్నాయి. అప్పుడే సాధ్వి వచ్చి 10 రోజులు అవుతున్నా సాత్విక్ కూడా అభి ఇల్లు అలవాటైపోయింది. అభితో చనువు పెరిగింది. ఇంతకుముందు తనని ఎవరూ అంత కేరింగ్గా చూసుకోకపోవడం వల్ల సాధ్వి కేరింగ్ అభికి కొత్తగాను మనసుకి హాయిగాను అనిపిస్తుంది. ఇది వరకు స్టేషన్లో ఏం పని లేకపోయినా అక్కడే ఉన్న రోజులు ఉన్నాయి. కానీ ఇప్పుడు త్వరగా పనిచేసేసి ఇంటికి వెళ్ళిపోతున్నాడు. అక్కడ ఉన్న వాళ్ళకి కూడా అభిలో చాలా మార్పులు కనిపిస్తున్నాయి. కోపం తగ్గింది, ప్రశాంతంగా కూడా ఉంటున్నాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.